మనం ఏం చేసాం, కన్వర్షన్ అంటే మజ్దూర్కి ఎట్లయితే ఇచ్చారో ఆర్టిజన్ కూడా అలాంటి వాడే. మజ్దూర్ యొక్క స్కేల్ ఆనాడు మన పదహారు వందల స్కేల్ ఉండే, తర్వాత ఇంక్రిమెంట్ ముప్పై రూపాయలు ఉండే. అలాంటి వాళ్ళకి మరి కన్వర్షన్ ఇవ్వటం వల్ల ఎంతో పురోగతి చెంది ఫస్ట్ గ్రేడ్ ఫోర్మెన్ వరకు, ఇటు డిప్లొమా వాడు వచ్చేసి ఏడీల వరకు, అట్లాగే ఇతను జూనియర్ అసిస్టెంట్ ఎల్డీసీ ఎల్డీసీ ఉన్నటువంటి వారు, డిగ్రీ ఉన్నవాళ్ళు అట్లా వెళ్ళిపోవటం జరిగింది. అది నగ్న సత్యం. ఎందుకంటే మిత్రులారా, ఇప్పుడు మన దాంట్లో ఆర్టిజన్లలో ఐటీఐ చేసిన వాడు ఉన్నాడు, డిగ్రీ చేసిన వాడు ఉన్నారు, డిప్లొమా చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా రేపు నాకేదో మంచి జరుగుతుంది, నాకేటో ఏదో విధంగా మనకు ప్రమోషన్ వస్తున్న ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ స్టాండింగ్ ఆర్డర్ వల్ల మనం అంతా కూడా చాలా దెబ్బతింటం జరిగింది. అంటే ఆర్టిజన్ అనే వాడికి పురోగతి లేకుండా అతను చదివిన చదువుకి అంటే పని చేసుకోవటం తప్ప ఫర్దర్గా గ్రోత్ లేకుండా పోయింది. అందువల్ల ఇప్పుడు కొన్ని యూనియన్లు కలిసి మేము జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అయ్యాం. ఫామ్ అయ్యి నిన్న సిఎండి గారు కూడా మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎస్పీడీసీఎల్లో ఉన్నటువంటి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరైతే ఆర్టిజన్ నాలుగు కంపెనీలలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు ఇరవై ఆరో తారీఖున మనం ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నాం. నిరసన అంటే దేనికి? ఆర్టిజన్స్ అనేవాడు ఆరు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కన్వర్షన్ ఇవ్వాలి. ఇప్పటి వరకు స్టాండింగ్ ఆర్డర్ అనేది మనం అనుభవించామా లేదా అనేది పక్కకు పెట్టారు. కానీ కన్వర్షన్ అనే విధానం అనేది ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఏపీఎస్ఈబీ ఉన్నప్పటి నుంచి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ కన్వర్షన్ అనే విధానం కనుక అమలు చేసినట్టయితే ఇప్పుడు రెండు వేల రెండు వందల జేఎల్ఎం పోస్టులు బయటికి పోవు. ఈ మన సంస్థలో పనిచేసే ఆర్టిజన్స్ ఎవరైతే ఉన్నారో వారికే వస్తాయి కన్వర్షన్ అంటే. ఆ తర్వాత ఏదైతే ఆర్టిజన్ ఆర్టిజన్ అనే పదాన్ని జేఎల్ఎంగా వెళ్ళిపోతాడు. ఆర్టిజన్ అనేవాడు ఉండడు ఇక, ఆ జేఎల్ఎంగా వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి ఎల్ఎం అట్లా ఆ ప్రమోషన్ పాలసీ ఉంటుందని నేను చెప్పడం జరిగింది సీఎండి గారికి, ఇక్కడ మన ఎస్పీడీసీఎల్ వారికి. అయ్యా మరి రెండు వేల రెండు వందల పోస్టులు మీరు బయటి వారికి ఇస్తారా, ఆర్టిజన్లతోనే ఫిలప్ చేయాలి అనేది మనం చెప్పాం. అట్లాగే సబ్ ఇంజనీర్ పోస్టులు కూడా, అట్లాగే డిగ్రీ చదివిన వాళ్ళ పోస్టులు కూడా, ఇవన్నీ కూడా ఈ ఆర్టిజన్లతోనే ఫిలప్ చేయాలి. ఎందువల్ల అంటే ఆర్టిజన్ అనే వాళ్ళు ఆరు సంవత్సరాలందరికీ అన్ని అర్హతలు ఉన్నాయి. మీరు బయట నుంచి ఏదైతే తీసుకుంటున్నారో అంటే I SSC ITI ఎలక్ట్రీషియనే కావాలి నాకు అన్న వాళ్ళని తీసుకోండి మన దాంట్లో ఉన్నవాళ్ళు. మీకు జూనియర్ అసిస్టెంట్లు కానీ అసిస్టెంట్లు కానీ ఎవరున్నా కూడా మనలో ఇక్కడ ఆర్టిజన్ నుంచి ఫిలప్ చేయాలి ఫిలప్ చేయాలి అనేది మనం చెప్తా ఉన్నాం. అది జరుగుతూ ఉంది. అయితే గతంలో కూడా రిజ్వీ గారికి చెప్పినప్పుడు రిజ్వీ గారు కొంత ఏ రెండు రూళ్ళు ఏందా ఇది అని చెప్పి అన్నాడు పాపం. కానీ ఆయన ఆయనతో న్యాయం జరుగుతుందని మేమైతే అనుకున్నాం. ఎందుకంటే రిజ్వీ సారు మన డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో కానీ అన్నిట్లో కూడా చాలా మంచిగా ఆలోచించి కార్మికుడికి న్యాయం చేసే పద్ధతిలోనే ఆయన ప్రయాణం చేశాడు. అలాంటి వ్యక్తి కూడా మనం చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. అయితే రిజ్వీ గారికి చాలాసార్లు సందర్భాల్లో చెప్పడం, సార్ రెండు రూల్ ఏంటి సార్, గతంలో మజ్దూర్ అనేవాడు ఉండే, వాడికి డెడ్ ఎండ్ కేటగిరీ, క్యాంటీన్లో పనిచేసిన వాళ్ళు ఉండే వాళ్ళకి డెడ్ ఎండ్ కేటగిరీ, మరి మజ్దూర్ అనేవాడు ఈరోజు ఫోర్మెన్ వరకు పోయాడు, కన్వర్షన్ చేయటం వల్ల ఈ విధంగా మంచి జరిగింది సార్ అని చెప్తే ఆయనే ఏ రెండు రూల్ ఏంది ఒకటే రూల్ ఉండాలి కదా ఒక సంస్థలో అని పాపం చాలా సందర్భాల్లో అన్నాడు. కానీ ఈ ఆరు నెలల్లోనే ఆయన అటు మారటం వల్ల ఆర్టిజన్లకు నిజం కూడా, లేకపోతే ట్రాన్స్కోలోనే మనకి ఖచ్చితంగా న్యాయం జరిగేది. ఇక్కడే ఒక జీవో తీసి అమెండ్మెంట్ చేసి ఏదైతే స్టాండింగ్ ఆర్డర్ ఉందో దాన్ని పక్కకు పెట్టి.